పుంగనూరు నియోజకవర్గంలో సోమల సభ విజయవంతం కావడమే కాకుండా 2 దశాబ్దాలుగా అక్రమాలకు గురైన పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు భరోసా కల్పించింది జనసేన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలపడం ఎంతో సంతోషదాయకమని జనసేన నాయకుడు ఎన్ వేణుగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సోమల్లో ఏర్పాటు చేసిన నాగబాబు గారి సభ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకమైందని, రిపీట్, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాత్మకమైందని, గత ప్రభుత్వ అరాచకాలను ప్రశ్నిస్తూ నాగబాబు గారు పుంగనూరు జనసేన అండగా ఉంటుందని పేర్కొనడం హర్షణీయమన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో వాస్తవానికి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పర్యటించాల్సి ఉండగా ఆయన అనివార్య కారణాల వల్ల రాలేకపోయారని తెలిపారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, మండలాల, గ్రామాల కార్యకర్తలు, నాయకులు అందరి వలనే నాగబాబు గారి సభ విజయవంతమైందని తెలిపారు. రిపీట్, విజయవంతమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శివకుమార్ రెడ్డి, నరేందర్ రెడ్డి, నారాయణ రెడ్డి, పగడాల రమణ, చిన్న రాయల్, నరేష్ రాయల్, విరూపాక్షి, కుమార్ రాయల్, చిన్న రఘు, డాక్టర్ హరినారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ నెల అనగా ఫిబ్రవరి 2వ తారీఖు 2025వ సంవత్సరం జరిగిన జనంలోకి జనసేన భారీ బహిరంగ సభ, ఆ సభను విజయవంతం చేసిన మన పుంగనూరు నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నా జీవితంలోనే ఇది మొట్టమొదటి బహిరంగ సభ. చాలా టెన్షన్గా ఉండింది, ఈ సభ ఎలా జరుగుతుందో ఏమో అనేసి. నాకున్న బాధ్యతను ప్రతి ఒక్కరూ అనగా నా సోదరులైనటువంటి నా జన సైనికులందరూ, నా తోటి సహచరులందరూ అది ఒక బాధ్యతగా చాలా పద్ధతిగా అందరూ తలాకు ఒక్కొక్క వర్క్ తీసుకొని నాకు చాలా గొప్పగా సహకరించి ఇంతటి గొప్ప విజయానికి దోహదపడినందుకు నా యొక్క స్నేహితులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సభ విజయవంతమయ్యి మనం ఈరోజు ఈ సక్సెస్ మీట్ జరుపుకోవడానికి ముఖ్య కారకులు మన పాత్రికేయ మిత్రులే. ఎందుకంటే ఎంత గొప్ప సభ సక్సెస్ అయినా కూడా అది ప్రపంచం నలుమూలలకి చేర్చేదానికి వారధిలా పనిచేసేది మీడియా.
అటువంటి మీడియా మిత్రులందరికీ అక్కడకు వచ్చి మా యొక్క సభను అంతా ప్రపంచం మొత్తం వీక్షించే విధంగా చేసినందుకు మరొక్క మారు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సహకారంతో పుంగనూరు నియోజకవర్గంలో మరిన్ని అభివృద్ధి పనులు చేపడుతూ మన జనసేన పార్టీ విజయ కెరటం ఎగరవేసి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కానుకగా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము ఎవరినో విమర్శించాలని కాదు. ఇంతవరకు 20 సంవత్సరాల్లో మన పుంగనూరుకి మనం సాధించిన ప్రగతి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన పుంగనూరు వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఎక్కువగా ఇక్కడ రైతు కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. మనం రైతులకిచ్చి ఏం చేశాం ఇంతవరకు, ఇంకా మనం ఏం చేయబోతున్నాం అనేది విశదీకరించి మేము చెప్పాలనుకున్నాము. రైతుల కోసం హంద్రీనీవా అనేసి 2006 సంవత్సరంలో హంద్రీనీవా కాలువలన్నీ ఇక్కడ తవ్వారు, మీకు అందరికీ కూడా తెలుసు. కానీ ఇప్పటి వరకు అవి నీటిపారుదలకు నోచుకోలేదు. రాబో 4 సంవత్సరాల్లో వాటిని ఫుల్ఫిల్ చేస్తూ ఖచ్చితంగా ప్రతి చెరువుకి, ప్రతి ఒక్క మెట్ట ప్రాంతానికి కూడా ఎక్కడైనా సరే నీటి సదుపాయం కల్పిస్తే వ్యవసాయ రంగంలో పురోగతి కలుగుతుంది. ఆ యొక్క ఉద్దేశమే మనం అక్కడ విశదీకరించడం జరిగింది. రెండోది ఏంటంటే పారిశ్రామిక అభివృద్ధి. మన పుంగనూరుకి 20 సంవత్సరాల నుంచి పారిశ్రామికలు ఏవి ప్రోత్సాహకాలు లేవు. ఇక్కడ చిన్న సైజు పరిశ్రమలు కానీ చాలా వరకు మనం యువత ఇక్కడ నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లోకల్గా ఏమన్నా ఒక పరిశ్రమలు ఎస్టాబ్లిష్మెంట్ చేస్తే ఖచ్చితంగా పారిశ్రామిక అభివృద్ధి జరిగి ఇక్కడ యువతకు ఉపాధి కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఆ యొక్క విషయాన్ని విశదీకరించడానికి, ప్రజలకు చెప్పడానికి, మేమేం చేస్తామని చెప్పడానికి అక్కడికి వచ్చాము. అందుకే శ్రీ కొణిదెల నాగబాబు గారు ఈ 7 నెలల్లో మేము సాధించిన ప్రగతి, రాబో రోజుల్లో మేము చేయబోతున్న ప్రగతి ప్రజలకు విశదీకరించారు. చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన నిర్వహించిన మొట్టమొదటి బహిరంగ సభ పుంగనూరులో కావడం విశేషం. అది ఆ యొక్క సభను విజయవంతం చేసి ఈరోజు మన జనసేన పార్టీకి అందించినందుకు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మరియు నా తోటి సహచరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు సభ సక్సెస్ అయినందుకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు, చాలా గొప్పగా జరిగిందని చెప్పారు. ఆ యొక్క గెలుపు మన జన సైనికులు ఎవరైతే అక్కడ కష్టపడారో ప్రతి ఒక్కరికి దక్కుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఒక సభ అనిన తర్వాత చాలామంది చెప్పుకుంటారు బీరు, బిర్యానీ వీటికి ఎగబడి వస్తారు జనాలు డబ్బుల కోసం అని చెప్పేసి. కానీ నేను సభాముఖంగా